Hi everyone, welcome back to my channel Bharath Gouthami. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఈ వీడియో ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నా కాబట్టి మీ అందరికీ బిలేటెడ్గా హ్యాపీ రక్షాబంధన్. వ్లాగ్ ఏంటంటే మేము మా పిల్లలతోని రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూడండి. లాస్ట్ వీడియోలో చెప్పిన కదా, రాఖీ కోసం మేము అందరం చాలా ఎగ్జైట్మెంట్ తోటి ఉన్నామని. ఎందుకంటే మాకు ఓన్ బ్రదర్స్ లేరు, మా అక్క నేను ఇద్దరమే సిబ్లింగ్స్. మా పిన్ని వాళ్ళ బాబుకు రాఖీ కట్టేవాళ్ళం, ఇంకా క్లాస్మేట్స్కి అంతే. ఫస్ట్ టైం అన్నట్టు మా ఇంట్లో మేము రక్షాబంధన్ సెలబ్రేట్ చేసుకోవడం. సో మేము చాలా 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 హ్యాపీగా ఉన్నాం. నేను ఒకప్పుడు నాకు బ్రదర్స్ లేరు అని చెప్పేసి ఫీల్ అవుతుండే. నాలాగా మీరు కూడా ఎంతమంది ఫీల్ అయ్యిండ్రు బ్రదర్స్ లేరు అని చెప్పేసి కామెంట్ చేయండి కింద. బట్ ఇప్పుడు ఆ ఫీలింగ్ ఏం లేదు, ఎందుకంటే గాడ్ గిఫ్టెడ్ బ్రదర్ నాకు మా పెద్ద బావ ఉన్నాడు. నాకు మా మమ్మీ డాడీ తర్వాత మా అక్క మా బావనే మా నాకు అమ్మ నాన్నలాగా. నాకు అన్నయ్య లేడు అన్న లోటు కూడా మా బావతోనే తీరిపోయింది. అసలు చిన్న పిల్లల్ని పట్టుకొని వ్లాగ్స్ ఎట్లా తీస్తారు? నేను కొన్ని వీడియోస్ చూసినప్పుడు కొన్ని చిన్న పిల్లల్ని పట్టుకొని వీడియోస్ చేస్తారు కదా, వాళ్ళ వ్లాగ్స్ చూసినప్పుడు చాలాసార్లు అనుకుంటా అసలు ఎట్లా వ్లాగ్స్ తీస్తారు. మా పిల్లలు అయితే అసలు ఆగనే ఆగరు, ఒక్క ప్లేస్లో కుదురుగా కూర్చొనే కూర్చోరు. కావాలంటే వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది ఎంత క్లమ్జీగా వచ్చిందో. చూడండి మేము రక్షాబంధన్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో. రాఖీ ఓన్లీ బ్రదర్స్ కాకుండా మన ఫాదర్కో మామయ్య వాళ్ళకో కూడా కట్టచ్చు. మన తెలంగాణలో అయితే నేను చూసింది డాడ్ కట్టడం కానీ మామయ్య వాళ్ళకి కట్టడం కానీ. మన ఇండియన్ కల్చర్లో బ్రదర్స్ అండ్ సిస్టర్ రిలేషన్ ఇంత గొప్ప ఒక ఫెస్టివల్ లాగా మనం జరుపుకుంటాం. బట్ నేను కొంతమందిని చూసిన ఏంటంటే, అందరు కాదు కొంతమంది అసలు బ్రదర్స్ అండ్ సిస్టర్ రిలేషన్కి వాల్యూయే ఇయ్యరు. బంధాల గురించి తెలియని వాళ్ళ బంధాల గురించి మాట్లాడతారు. మళ్ళీ నేను మీతో ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నా అంటే నేను చూసిన దాని గురించి చెప్తున్నా. ఇప్పుడు బ్రదర్స్ అండ్ అంటే అన్న వాళ్ళు కానీ తమ్ముడు వాళ్ళు కానీ అక్కలు కానీ చెల్లెలు కానీ, అన్న వాళ్ళు బాగుంటే చూడలేని వాళ్ళని చూసిన వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకోవాలి, అట్లా ఉండకూడదు అన్నట్టు. మనం ప్రతి రిలేషన్షిప్కి వాల్యూ ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. రెస్పెక్ట్ అండ్ వాల్యూ ఇస్తేనే ఏ రిలేషన్ అయినా నిలబడుతుంది. మనతో ఎవరైనా ఎట్లయినా ఉండాలి, మన దగ్గర ఎంత యాటిట్యూడ్ అయినా చూపించాలి, మనం మాత్రం బాగుండాలి అందరితోని.
సో మనం ఏం చేస్తే మనకు అది రిటర్న్ వస్తుంది. మనం మంచి చేస్తే మనకు మంచిగా రిటర్న్లో వస్తుంది. సో మనం అందరితో మంచిగానే ఉండాలి, మంచితనంతోనే ఉండాలి. సో ఇప్పుడు వీడియో వీడియోలోకి వెళ్ళిపోయి వీడియో గురించి మాట్లాడదాం. అంటే చిన్న బాబు కదా, ఇంకా వన్ ఇయర్ కూడా లేదు వాడికి. అయితే బయట స్వీట్స్ ఎందుకని చెప్పేసి నేనే నా చేతులతోనే గులాబ్ జాము చేసుకొని తీసుకెళ్ళిన. ఆ వ్లాగ్ షూట్ చేద్దామని కానీ మా పాప నాకు వన్ మినిట్ కూడా టైం ఇవ్వలేదు షూట్ చేద్దాం అనుకుంటే. మా రుద్ర షన్నుకు రాఖీ కట్టినందుకు పట్టీలు గిఫ్ట్ ఇచ్చిండు. రుద్రకి రాఖీ కట్టడం అయిన తర్వాత మా పిల్లలు ఇద్దరు మళ్ళీ వాళ్ళ పప్పాస్కి రాఖీ కట్టేసిండ్రు. మమ్మీకి హెల్త్ బాగాలేక మమ్మీ వెళ్ళలేదు మామయ్య వాళ్ళకి రాఖీ కట్టడానికి. అంటే మమ్మీ వాళ్ళ బ్రదర్స్కి రాఖీ కట్టడానికి వెళ్ళలేదు. మామయ్య వాళ్ళే మమ్మీ దగ్గరకు వచ్చిండ్రు రాఖీ కట్టించుకోవడానికి. లాస్ట్లో క్లిప్ యాడ్ చేసిన, ఓన్లీ ఒక్క మామయ్యదే వీడియో తీసినాం. ఆ వీడియో లాస్ట్లో యాడ్ చేసిన క్లిప్ చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. నా వీడియో మీకు నచ్చితే like, share and subscribe my channel. And video ఎట్లుందో కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye guys.